హోమియో అనేసరికి కొంతమంది హేట్ మెసేజెస్, కమెంట్స్, లేదంటే కొంతమంది వల్గర్గా మెసేజ్ కూడా పెడుతూ ఉంటారు కదా, వాటిని ఎలా తగ్గించుకుంటారు? వాటి బారి నుంచి పడకుండా ఎలా ఉంటారు?
హేట్ కమెంట్స్ వస్తాయి, బట్ నేను ప్రతి హేట్ కమెంట్కి నేను ఏ వీడియోకైతే ఏ రీసెర్చ్ చేశానో ఆ రీసెర్చ్ ఆర్టికల్ కింద పెడతాను అనమాట. సో నేను ఈ రీసెర్చ్ వల్లనే ఈ ఆర్టికల్ ఈ వీడియో చేశాను అండ్ దీనికి ఇందులో ట్రీట్మెంట్ లేదు అంటున్నారు, బట్ నాకు ఎవిడెన్స్ ఉంది, మీకు కావాలంటే నాకు డిఎం చేయండి, నేను ఎవిడెన్స్ మీకు పెడతాను.
ఓకే.
సో అలాగా నేను హేట్ వాళ్ళకి కూడా నేను పాజిటివ్గానే రెస్పాండ్ అవుతాను అనమాట. హేట్కి హేట్ ఏం చేయను.
ఓకే.
సో మేబీ వాళ్ళు తెలుసుకోలేక హేట్ కమెంట్స్ పెట్టారేమో, ఆర్ వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ లేదు, హోమియో ఎంత వండర్ఫుల్గా వర్క్ చేస్తుందని వాళ్ళు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చెయ్యక అది పెట్టుంటారు. పర్వాలేదు, మనకైతే తెలుసు కదా.
Okay. Okay. So doctor homeo Swetha ఒక కొత్త సబ్జెక్ట్ ఏదైనా మా ప్రేక్షకులకి చెప్పాలనుకుంటే, ఏదైనా మిత్ లేదంటే ఏదైనా తెలియని అన్నోన్ సీక్రెట్ ఏదైనా ఇప్పుడు చెప్పగలుగుతారా?
అంటే ఎలాంటి దాని మీద అంటారు?
లైక్ ఇప్పుడు మీరు అన్నారు వేళ్ళు విరిస్తే ఆర్థరైటిస్ వస్తుంది, అలాంటి కొన్ని మీకు తెలిసిన విషయాలు ఏవైనా మా ఆడియన్స్కి.
యాక్చువల్లీ నెక్స్ట్ ఇంకొక మిత్ కూడా బస్ట్ చేస్తున్నాం అనమాట. రీసెంట్గా ఒకటి చేశాను, హెయిర్ డ్రయర్ వాడితే హెయిర్ ఫాల్ అవుతుందా అని.
అవును.
మనకి ఇంట్లోనే తిడుతూ ఉంటారు హెయిర్ డ్రయర్ పెట్టుకోకు హెయిర్ ఫాల్ అవుతుంది అని. సో ఆ మిత్ అయితే బస్ట్ చేశాను. ఎందుకంటే మనకి ట్రెడిషనల్లీ టవల్ బాగా కట్టేసుకుని పెట్టుకోవడం అలవాటు, అలా మనం ముడేసుకుని ఉండడం వల్ల అదొక పుల్లింగ్ యాక్షన్ ఇస్తుంది అనమాట. సో వెనక్కి హెయిర్ లాగేసి ఫ్రంట్ హెయిర్ లైన్ వెనక్కి మూవ్ అయిపోతుంది, ట్రాక్షన్ ఎలోపీషియా అంటాం.
అవును.
సో అలాంటిది ఒకటి వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాని బదులు లో హీట్ సెట్టింగ్లో హెయిర్ డ్రయర్ యూస్ చేస్తే ఇంకా హెయిర్ ఫాల్ అనేది తగ్గించవచ్చు.
ఓకే. బట్ హెయిర్ డ్రయర్ పెట్టడం వల్లనే హెయిర్ ఫాల్ అవుతుంది అని ఫీల్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అదే మిత్.
ఓకే.
సో ఇంకొకటి ఏంటంటే మనం ఏ మాల్కి వెళ్ళినా కూడా చేతులు కడిగిన వెంటనే యూస్ చేసేది ఏంటి? Hand dryer.
Yeah! అవును.
సో ఈ హ్యాండ్ డ్రయర్ నుంచి వచ్చే గాలి ఏదైతే ఉందో దాంట్లో చాలా అమౌంట్ ఆఫ్ ఫీకల్ మెటీరియల్ ఉంటుంది. సో మనం చేతులు ఆడుతున్నాయి అనుకుంటున్నాం, కానీ ఏదైతే వాష్రూమ్లో ఉండే హ్యాండ్ వాష్, అందరూ ఇప్పుడు చేతులు కడుక్కుంటారు. సో వాళ్ళ చేతుల్లో ఎలా ఏదో ఫీకల్ మ్యాటర్ ఉండే ఉంటుంది, మన కళ్ళకు కనిపించదు.
అవును.
అది వాళ్ళు అందులో కడు అందులో పెట్టినప్పుడు ఈ ఎయిర్లోంచి ఫీకల్ మ్యాటర్ అంతా కూడా దాని మీద డిపాజిట్ అవుతూ ఉంటుంది హెయిర్ డ్రయర్స్ హ్యాండ్ డ్రయర్స్ మీద. So మీరు ఎప్పుడైతే మళ్ళీ హ్యాండ్స్ డ్రై చేసుకోవడానికి దాని కింద పెడతారో ఆ ఫీకల్ మెటీరియల్ అంతా మీ చేతుల మీద ట్రాన్స్ఫర్ అవుతుంది.
okay. ఓహో!
సో తెలియకుండా మీ చేతుల్ని ఇంకా కంటామినేట్ చేసుకుంటున్నారు మీరు.
ఓకే. సో ఏదైతే హెయిర్ హ్యాండ్స్ డ్రై అవుతాయి అనుకుంటున్నారో ఇంకేదో తెలియని ఒక కొత్త జబ్బు తెచ్చుకున్నట్టే అనమాట.
అంతే.
సో మాల్స్లో వెళ్ళినప్పుడు hand dryer పెట్టుకో.
soap soap use చేసి చక్కగా టిష్యూస్తో డ్రై చేసుకుని టిష్యూస్ పడేయండి, అంతే.
రైట్. ఫ్రీక్వెంట్‌గా అమ్మాయిలు ఆహ్, ఆయిలీ స్కిన్ అనుకోండి, పదే పదే ఫేస్ కడుక్కుంటూనే ఉంటారు. చిన్న పింపుల్ వచ్చేస్తే నాకు ఇంకా ఎక్కువైపోతాయేమో అని చెప్పి రుద్దుతూనే ఉంటారు. అది ఎంతవరకు సేఫ్ అంటారు?
అస్సలు సేఫ్ కాదు.
హ్మ్.
మన స్కిన్ని మీరు ఎంత డ్రై చేస్తూ పోతే ఇంకా ఎక్కువ ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది.
Okay.
So actually oily skin ఉన్న వాళ్ళు నార్మల్ స్కిన్ వాళ్ళకంటే తక్కువ టైమ్స్ వాష్ చేయాలి.
హ్మ్.
Two two times a day చేస్తే చాలు.
హ్మ్.
అది కూడా నాకు ఆయిల్ పోవాలి పోవాలి అని టాయిలెట్ సోప్ మనకి ఏ- ఏదైతే స్నానంకి వాడతామో ఆ సోప్ యూజ్ చేస్తారు.
హ్మ్.
అది ఇంకా హార్ష్, స్కిన్ మీద ఉండే న్యాచురల్ ఆయిల్ అంతా తీసేస్తుంది.
హ్మ్.
So skin double amount of oil ఇంకా ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఒక mild face wash morning and evening use చేస్తే చాలు.
హ్మ్.
బేసిక్ స్కిన్ కేర్, ఒక ఫేస్ వాష్, ఒక మాయిశ్చరైజర్, ఎండలోకి వెళ్తే సన్ స్క్రీన్, ఈ మూడు ఉంటే చాలు.
ఓకే.
ఇంక ఎలాంటి మ్యాజికల్ స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అక్కర్లేదు.
ఓకే. రైట్. హెయిర్‌కి సంబంధించి ఆహ్, మీరు టీనేజర్స్‌కి ఇచ్చే అడ్వైస్ ఏంటి? సిల్కీ హెయిర్ అని పర్మనెంట్ స్ట్రైట్నింగ్ చేయించుకోవటము, లేదంటే కలర్స్ వేయించుకోవటం, అవి ఎంతవరకు సేఫ్ అంటారు? అంటే లైక్ హోమియోలో వాటికి కూడా ట్రీట్మెంట్స్ ఉంటాయా? లైక్ హెయిర్ అండ్ కాస్మెటిక్ సంబంధించిన ట్రీట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇలాంటి డౌట్స్ చాలా మందికి ఉండుంటాయి.
సో ఇప్పుడు మనం హెయిర్ ఫాల్ కానీ యాక్నే కానీ మోస్ట్లీ పీసీఓడి వాళ్ళల్లో ఎక్కువ చూస్తాం, or extra facial growth, extra facial hair growth.
హ్మ్. హ్మ్.
So ఇవన్నీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చినవి. సో ఎప్పుడైతే మనం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని ట్యాకిల్ చేస్తామో ఇవన్నీ కంట్రోల్లోకి వచ్చేస్తాయి.
హ్మ్. Okay.
But as such hair fall ఉంది, ఫస్ట్ అది ఎందుకు వస్తుంది, దానికి ఒక certain test of blood test ఉంటాయి.
హ్మ్.
అంటే మనకి బ్లడ్లో అయర్న్ ఎంత ఉంది, బయోటిన్ కానీ జింక్, సెలీనియం ఇలాంటి, అసలు థైరాయిడ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఇవి మానిటర్ చేసుకుని ఈ డెఫిషియన్సీస్ ఏమైనా ఉంటే అవి కనుక మనం ఫుల్ఫిల్ చేసుకుంటే హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది.
హ్మ్.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ అసలు ప్రోటీన్ ఎవ్వరూ తినట్లేదు.
హ్మ్. అవును. చాలా పెద్ద ప్రాబ్లమ్.
సో ఫుడ్లో ప్రోటీన్ ఉండడం చాలా ఇంపార్టెంట్. అసలు మన హెయిరే ప్రోటీన్ మొత్తం.
హ్మ్. హ్మ్.
సో హెయిర్ కావాల్సిన ప్రోటీన్ ఇస్తేనే హెయిర్ గ్రో అవుతుంది, హెయిర్ అయినా నెయిల్స్ అయినా.
అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలంటారు? ఎస్పెషల్లీ ప్రోటీన్ ఫుడ్ అంటున్నారు. అందులో పర్టిక్యులర్స్ ఏంటి?
డెఫినెట్ మన ప్లేట్ ఒక ఫోర్ పార్ట్స్ కింద డివైడ్ చేస్తే వన్ పార్ట్ కార్బోహైడ్రేట్స్, అంటే మన రైస్ కానీ చపాతీ మనం ఏ తిన్నా కార్బోహైడ్రేట్స్ ఉండాలి. ఒక పార్ట్ ప్రోటీన్ ఉండాలి, ఒక పార్ట్లో వెజిటేబుల్స్ ఉండాలి, ఇంకొక దాంట్లో మనం చేసుకునే కర్రీ ఏదైనా కూడా.
హ్మ్.
సో ఇలా మనం ప్లేట్ని డివైడ్ చేస్తేనే కరెక్ట్గా మనకి ప్రోటీన్ రిక్వైర్మెంట్ కరెక్ట్గా మీట్ అవుతుంది. కానీ మనకి సౌత్ ఇండియన్స్గా హాఫ్ ప్లేట్ రైస్ ఫిల్ చేసి మిగతా అన్నిట్లో ఇంత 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 కూర పప్పు తినడం అలవాటు. సో ఇది కొంచెం షిఫ్ట్ చేయాలి. ఎవ్రీ మీల్లో ప్రోటీన్ ఉండేలాగా చూసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఎగ్స్ తినే వాళ్ళు ఉంటే ఎవ్రీ డే మార్నింగ్ ఎగ్స్ తినడం బ్రేక్ఫాస్ట్ ఆప్షన్లో.
హ్మ్.
వెజిటేరియన్స్ అయితే స్ప్రౌట్స్ తీసుకోవడం, nuts, dry fruits and seeds అలా తీసుకోవడం. లంచ్లో పప్పు కానీ పెరుగు, మీట్ తినేవాళ్ళు మీట్. సో అలాగా ప్రతి మీల్లో ఒక పోర్షన్ ఆఫ్ ప్రోటీన్ ఖచ్చితంగా ఉండాలి ఫుడ్లో.
Okay.
Sun celebrating twenty years of excellence in education. Come join us.